సో ఏం పేరన్నా?
నా పేరు అమడాల కమలాకర్ అండి.
ఎక్కడి నుంచి అండి?
ఎటపాక లింగాలపల్లి గ్రామం అండి.
ఏ అసెంబ్లీ పరిధిలోకి వచ్చింది?
మాకు రంపచోడవరం అండి.
రంపచోడవరం వస్తుందా? సో కూటమిని ఎందుకు తీసుకున్నారండి?
కూటమి ద్వారా మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోడ్లు కానీ, లైట్లు కానీ, యువతకు జాబ్ కానీ, మద్యపాన నిషేధం కానీ ఎలాంటివి చేయకుండా కేవలం డబ్బు అనేటువంటి ఒక వ్యసనంలో జనాలను ముంచేసి కేవలం వాళ్ళని డబ్బుకే పరిమితం చేసి సోమరిపోతులుగా చేస్తున్నటువంటి పరిస్థితి అయింది. రాష్ట్రం మొత్తం 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే యువతకు ఉద్యోగం వస్తుంది, ఉపాధి కలుస్తుంది, అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా ఆర్థికంగా యువత నేరుగా ప్రపంచానికే కనెక్ట్ అయ్యే విధంగా ఆర్థికంగా ఎదుగుదల ఉంటుందనే నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని నిర్ణయించుకున్నాను.
వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వద్దనుకుంటే ఆయన ఓన్లీ స్కీమ్స్ మీద ఫోకస్ చేశారు, డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయలేదు అంటారు.
అంతేనండి, కేవలం ప్రతి ఒక్క వయసులో ఉండి పనిచేసుకునే వాళ్ళకు కూడా డబ్బులు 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 అనే డబ్బు అనేటువంటి ఒక ఆయుధాన్ని చూపించి డబ్బు ద్వారానే ఓటును కొనుక్కోగలుగుతున్నాడు. కానీ ఆర్థికంగా అభివృద్ధి లేదు, యువతకు ఉద్యోగాలు లేవు. ఎటు చూసినా కానీ యువతని మద్యం మత్తుల్లో దింపుతున్నాడు, చెత్త మీద పన్నేస్తున్నాడు, కరెంటు మీద పన్నేస్తున్నాడు, యువతకి మాదక ద్రవ్యాలు అలవాటు చేస్తున్నాడు, మాదక ద్రవ్యాలు మత్తు డ్రగ్స్ అనేటువంటి దాంట్లో తయారు చేస్తున్నారు.
మాదక ద్రవ్యాలు.
కాబట్టి దళితులను కూడా అరాచకంగా మా నియోజకవర్గంలో అనంతబాబు అనేటువంటి వ్యక్తి ఒక దళితుల్ని చంపేసి ఒక బాధ్యత గల పదవులు ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని చంపి కిరాతకంగా తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో డోర్ డెలివరీ చేస్తుందంటే అతని అధికారాన్ని
డ్రైవర్ని, కార్ డ్రైవర్ని సస్పెండ్ చేసి మళ్ళీ పార్టీలోకి ఎందుకు తీసుకున్నారంటారు?
అధికారంలో వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ముందు నుంచి ఏనుగు పోకూడదు, వెనక నుంచి చీమ పోయినా ఏం కాదని అనుకుంటున్నారు. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి, పొట్టోల్ని పొడుగోడు కొడితే పొడుగోల్ని పోచమ్మ కొట్టిందట. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగిద్ది.
అలానే జరిగిద్ది అంటారు. ఎన్ని సీట్లు వస్తాయంటారు కూటమికి?
కూటమికండి, కూటమికి వచ్చేసి ఖచ్చితంగా 145 నుంచి 150 సీట్లు ఖచ్చితంగా వస్తుంది.
ఇంకోటన్నా, ఇప్పుడు మీ లోక్సభ పరిధిలో అభ్యర్థులను కూడా చూపిస్తాను, ఎవరు కావాలో ఒకసారి చూస్ చేసుకోండి.
ఓకే అండి, తప్పకుండా. మేము గెలిపించుకున్న మా అక్క
ఎవరండి అమ్మా?
కొత్తపల్లి గీతా గారండి, తెలుసండి.
తెలుసా మీకు?
నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో చేసి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుందనే నమ్మకం ఉండి ఈరోజు మేము ఎంపీ స్థానంలో నిలబెట్టుకొని సగర్వంగా రేపొద్దున గెలిపించుకునేటువంటి మా నాయకురాలు, మా దశ మా దిశ, రేపొద్దున మేము గెలిచేటువంటి స్థానం మా అక్క.
ఇప్పుడు దాకా అరకు లోక్సభ పరిధిలో ఎప్పుడు కూడా టీడీపీ కావచ్చు, లేకపోతే వేరే పార్టీ గెలవదు, తెలిస్తే కాంగ్రెస్ పార్టీ లేకపోతే వైఎస్ఆర్సీపీ రెండే గెలిచినాయి కదా. మరి ఈసారి ఆ ఛాన్స్ ఉంటుంది అంటారా?
రంపచోడవరం అనేది తెలుగుదేశం పార్టీ కంచుకోట.
గీత గారు గతంలో కూడా ఇక్కడ ఎంపీగా చేసిన దాఖలాలు ఉన్నాయి కదా, అప్పుడు మీ ప్రాంతానికి ఏమైనా స్పెషల్ గా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చాలా చాలా అభివృద్ధి చేశారండి, చాలా అంటే చాలా అభివృద్ధి చేశారు. యువత ఉపాధిలో కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, అన్ని విధాలుగా ఆరోగ్యపరంగా కానీ, పిల్లల చదువు విషయంలో కానీ అన్ని విధాలుగా చాలా బాగా చేశారు. మేము గెలిపించుకునేటువంటి వ్యక్తి.
ఇంకోటి ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే, ఈమెను ఎవరు పిలవాలన్నా కానీ గీత అలా పిలవట్లేదు, గీతక్క గీతమ్మ అంటున్నారు, ఎందుకు అలా?
అమ్మని అమ్మనే పిలుస్తారండి. అమ్మ అంటే అందరికి అన్నం పెట్టేది కాబట్టి ఆ అమ్మ మా అందరికి పెట్టింది కాబట్టి ఈ రోజు మేము ఆ అమ్మకి విశ్వాసంగా ఓటు వేయాలనుకుంటున్నాం. అమ్మని వర్ణించడానికి ఇంతకు మించిన పదాలు లేవు.
నమస్తే పెద్దాయన, ఏం పేరు?
అలా లచ్చిరెడ్డి,
ఎక్కడి నుంచి మీరు? ఏ ఊరు?
రంప,
రంప. రంప అంటే ఏ నియోజకవర్గ పరిధిలోకి వచ్చింది? రంపచోడవరం నియోజకవర్గమా?
విజయవాడ,
ఏం లేదు పెద్దనా, ఇప్పుడు నీ ముందర రెండు ఫోటోలు పెడతాను, ఏ ఫోటో అంటే ఇష్టమో నువ్వు తీసుకో. కెమెరా చూపించట్టు తిప్పి. ఎవరిని తీసుకున్నావు?
జగన్.
జగన్ గారినా? ఎందుకు జగన్ తీసుకున్నావు?
అంటే ప్రభుత్వం అంటే ప్రభుత్వం పాటిస్తున్నారు కనుక జగన్ మాకు
ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు సకాలంలో వస్తున్నాయి, డబ్బులు హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పి జగనా?
ఓకే.
వీళ్ళని ఎందుకు తీసుకోవాలా?
అంటే మధ్యకాలం వచ్చి పొలిటికల్గా ఆయన వచ్చాడు. అంటే ఇది కూడా మాకు మంచి అనుకూలంగా మాకు అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చారంటారు.
అందుబాటులో తీసుకోవచ్చు
సో పెన్షన్లు కానీ పథకాలు కానీ ఇవన్నీ మొత్తం తీసుకొచ్చారంటారు, అందుకని వేద్దాం అనుకుంటున్నారా?
అన్నీ. ఓకే.
నమస్తే పెద్దానా, ఏం పేరు?
నమస్తే, చిన్నారెడ్డి అండి.
చిన్నారెడ్డి. ఏం లేదు పెద్దనా, ఇప్పుడు నీ ముందర రెండు ఫోటోలు పెట్టాను, ఏ ఫోటో అంటే ఇష్టమో తీసుకో.
అలాగండి. మా నాకు ఎన్టీ రామారావు అండి
ఎన్టీ రామారావు గారు అంటే ఇది.
నాదండి.
తిప్పు అటు తిప్పు. ఎందుకు ఈ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నా?
నేను ఎప్పటిగా తెలుగుదేశం నుంచి నేను దాని గురించి వేస్తానండి.
ఎప్పటి నుంచో తెలుగుదేశం, మీరు తెలుగుదేశంకే వేస్తానంటావు, ఎందుకు అంత ఇష్టం తెలుగుదేశం అంటే?
తెలుగుదేశం అండి వేస్తాను. అదే ఎప్పుడైనా రామారావు నాకు కొద్దిగా సాయం చేశారు కాబట్టి ఆ రోజు పెద్ద
పెద్ద ఆయన మంచి పనులు చేశారు కాబట్టి మీరు ఆ పార్టీని ఇంకా అలా కాపాడుకుంటూ వస్తున్నారు.
అలాగే కాపాడుకుంటా వస్తాను.
ఈసారి కూడా వేస్తారు మరి ఓటు?
ఈసారి కూడా అక్కడ పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు పెట్టారు. జీవన మొక్కలు అన్ని పథకం పెట్టి వాడు ఎంత ఇప్పుడు కొంతమందికి బోలెడంత ఆదాయం పెట్టాడు. ఇప్పుడు వాడు కాదంటున్నారు. మరి వాడు పెట్టినట్టు ఎవరన్నా పెట్టరా? లేదు. ఇప్పుడు నేను పెడతాను నేను పెడతా అని బోలెడు మంది దిగుతారు. వాడు పెట్టినట్టు ఎవరన్నా పెట్టాడా?
ఏంటిది పెట్టింది?
జీమ తోటలకు తోటలు మరి వాళ్ళు మన ఎన్టీ రామారావు పెట్టింది పథకం
జీడి మామిడి తోటలా? అప్పుడు పెట్టింది ఆయనైతే వీళ్ళు వాడుకుంటున్నారంటారు.
ఇప్పుడు వాడుకుంటారు.
అయితే పైన అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను నువ్వైతే. జగన్ అయితే వద్దు.
వద్దు.
సరే, నమస్తే అన్న, ఏం పేరన్నా?
అలాగే. నా పేరు రాజు.
ఏ నియోజకవర్గం ఇది? రంపచోడవరమా? సో ఏం లేదు, ఇప్పుడు ఒక చిన్న టాస్క్, రెండు పోస్టర్లు మేము ముందు ఉంచుతాను, ఏ పోస్టర్ కావాలో తీసుకోండి.
పంచాయతీ.
ఎందుకు తీసుకున్నారో ఒక కారణం చెప్పండి. ఏది కావాలి ఈ రెండింటిలో?
ఎందుకు ఏం చేసింది మంచి పని ఇప్పుడు వరకు
కెమెరా చూపండి, కెమెరా చూపండి అటు పక్కన. ఎవరైనా?
జగన్.
జగన్ గారు. జగన్ గారిని ఎందుకు తీసుకున్నారు?
ఎందుకు ఆయన పరిపాలన ఉన్నాడు కాబట్టి, ఇప్పటి వరకు ఆయన చేశాడు కాబట్టి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన లేడు.
ఆయన ఇప్పుడు, ఆయన కూడా ఇప్పుడు పోటీ చేసినట్టే. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన ఎవరు, pawan kalyan, ఆయన పోటీ చేసినట్టే.
pawan kalyan.
కానీ 5 ఏళ్ళ పరిపాలనలో ఇతనే ఉన్నాడు కదా.
పరిపాలనలో ఈయన ఉన్నాడు కాబట్టి ఈయనకే వేస్తా ఉంటారా?
అంతే.
మరి గతంలో ఆయన ఉన్నారు కదా, మరి గతంలో
గతంలో పోయింది కదా అది.
ఈసారి మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది?
రేపు నుంచే కదా ఎలక్షన్లు.
ఎలక్షన్ లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటారు?
జగన్ వస్తాడు.
జగనే వస్తాడా?
మా ఏరియాలో మాత్రం జగన్ వస్తాడు.
మీ వేళ జగనే వస్తాడు.
వస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే? ధనలక్ష్మి.
ధనలక్ష్మి
పోయినసారి గెలిపించారు కదా, గెలిపించినప్పుడు మీకు 5 ఏళ్ల కాలంలో మీకు ఏమైనా పనులు కావాలంటే చేసి పెట్టారా?
ఆవిడ ఎక్కడో ఉంటది, ఆవిడ ఎక్కడో ఉంటది. ఆవిడ మాట మేము పట్టించుకుంటలే. ఎందుకంటే ఈయన చేసే పనులు మేము పట్టించుకుంటాం.
ఎమ్మెల్యేతో సంబంధం లేదు, జగన్తోనే సంబంధం అంటారు మీకు.
జగన్ సంబంధం.
ఎవరిని నించోబెట్టినా జగన్కే వేస్తారంటారు.
అంతే అంతే.
ఎంత వస్తుంది అంటారు ఈసారి మెజారిటీ మరి?
డోకరోడ్లు ఆడోళ్ళు మొత్తం మీద ఆడికి వేస్తారు, జగన్కి వేస్తారు.
జగన్కే వేస్తారంటారు.
చేయూత డబ్బులు వేస్తారు. ఇప్పుడు మోడీ అంటే ఒక పద్ధతిలో ఆయన ఒక్కదానికే వేస్తున్నాడు ఆయన మోడీ గారు. సరే, ఇంకా ఆయనది కూడా ప్రభుత్వం, ఈయనది కూడా ప్రభుత్వమే,
మీకైతే ఈ ప్రభుత్వమే కావాలంటారు, చంద్రబాబు వద్దంటారు.
ఈ ప్రభుత్వమే. చంద్రబాబు వద్దంటే ఇప్పుడు ఇటు పక్క వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జగన్కే వేస్తారు.
జగన్కే వేస్తారు. అసలు జగన్కి వేయడానికి ఏంది కారణం? అసలు పూర్తి కారణం ఏంటి?
మరి అన్ని ఎత్తున్నాడు ఆయనది కదా ప్రభుత్వం.
ఆయనది ప్రభుత్వం, ఇప్పుడు మీరు ఓటేసే ప్రభుత్వం కూడా మారిపోయింది కదా.
ఇప్పుడు మారిపోద్ది
అయినా కానీ మీకు జగనే కావాలి.
అంతే. వస్తా వస్తా ఆయన, లేకపోతే ఆయన వస్తారు. ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు.